హనుమంతుడు లేని రామాలయం ఎక్కడైనా చూశారా? అవును, ఇలాంటి ఒక ప్రత్యేకమైన ఆలయముంది. ఆంధ్రప్రదేశ్లోని ఒక పవిత్ర ప్రదేశం ఒంటిమిట్ట భద్రాచలం వంటి ప్రసిద్ధ దేవాలయాలను పోలినది. ఈ ఆలయం రామాయణం యొక్క ముఖ్యమైన భాగం. ఎందుకంటే రాముడు, సీత మరియు లక్ష్మణులు వనవాసం చేయడానికి వచ్చిన ప్రదేశం. కొందరు ఇది ఒక ఎత్తైన కొండపై ఉన్నందున ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది అని అంటారు. ఇంకొంతమంది ఈ ప్రదేశాన్ని ఒంటుడు మరియు మిట్టుడు అనే రెండు దొంగలు నిర్మించారని, వారి పేరుతో ఈ ప్రదేశం పేరు పెట్టబడిందని అంటారు. ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం లేదు. ఎందుకంటే రాముడు వనవాసానికి వచ్చిన సమయంలో ఆయనకు హనుమంతుడితో ఇంకా పరిచయం లేదు. రామాయణంలో కిష్కింధా కాండంలోనే మొదటిసారి హనుమంతుడిని కలుస్తారు. అందుకే ఒంటిమిట్ట రామాలయంలో రాముడు, సీత, లక్ష్మణుల విగ్రహాలే ఉంటాయి. తరువాత కాలక్రమేణ రామాలయం ఎదురుగా ఒక ఆలయంలో హనుమంతుడిని ప్రతిష్ఠించారు.